Besant road S V R brothers లో పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు, క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి ఫెస్టివ్ కలెక్షన్స్ డిసెంబర్ ఆరు నుండి. అన్ని రకాల వస్త్రాలపై ten percent to fifty percent discount, saris pi ten percent to fifty percent discount, dress materials pi ten percent to fifty percent discount, ladies and western pi ten percent to fifty percent discount, men's wear pi ten percent to fifty percent discount, suitings, shirtings pi ten percent to fifty percent discount, kids wear pi ten percent to fifty percent discount, handlooms pi ten percent to fifty percent discount, saris three pieces నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, సారీస్ త్రీ పీసెస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. SVR brothers లో షాపింగ్ అంటే ప్రతిరోజు ప్రతి ఇంటా పండుగ సంబరాలే. S V R brothers, Besant road, Vijayawada two.
Hi friends, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన vijayawadaలో ఉన్న ఎస్వీఆర్ బ్రదర్స్కి అయితే వచ్చేసాము. ఈ షాపింగ్ మాల్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన vijayawada Besent రోడ్లో అయితే లొకేట్ అయ్యి ఉంది. సో ఇదంతా చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మీరు చూసుకోవచ్చు శారీస్, పట్టు saris, dress materials, readymade dresses, long frocks, lehenga sets, all types of dresses collections, saree collection ఇక్కడ ఉంటుంది. ఇక ఈరోజు వీడియోలో స్పెషల్లీ డ్రెస్ మెటీరియల్స్ మీద అండ్ పట్టు శారీస్ కలెక్షన్స్, ఇంకా త్రీ పీస్ సెట్స్, ఇంకా శారీస్ ఆఫర్స్ కూడా షేర్ చేసాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే ఈ కలెక్షన్ మళ్ళీ రాదు, ఆఫర్స్ అయితే అయిపోతాయి కాబట్టి. సో అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. ఈ సెకండ్ ఫ్లోర్లో మీరు చూసుకోవచ్చు గర్ల్స్ వేరు, బాయ్స్ వేరు, లైక్ kids wear collection అంతా షేర్ చేసాము. మంచి మంచి ఆఫర్స్. అస్సలు kids wear అయితే మామూలుగా లేవు, డ్రెస్సెస్ చంపేసాయి అనమాట, చాలా బాగున్నాయి. That offers కూడా ఇస్తున్నారు. మెన్స్ వేర్ కలెక్షన్ కూడా షేర్ చేసాము. మెన్స్ వేర్ కలెక్షన్ కూడా ఏ మాత్రం తగ్గకుండా ఫైవ్ హండ్రెడ్కి త్రీ షర్ట్స్, జీన్స్ ప్యాంట్స్, ఈ ఆఫర్స్ అన్నీ కూడా పెట్టేశారు. అస్సలు మిస్ అవ్వద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో మీకు వీడియోస్ వస్తాయి, లేకపోతే రావు. నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి S V R brothers Vijayawada Besant road షోరూమ్ని visit చేయడానికి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలకైతే వెళ్ళిపోదాం.
హాయ్ నమస్తే రండి ఎస్వీఆర్ బ్రదర్స్ లో ఆఫర్స్ చూద్దాం.
ఓకే, ఎస్వీఆర్ బ్రదర్స్ లో ఉన్నామండి. ఫస్ట్ అయితే ఏ ఆఫర్ చూద్దామండి?
సెవెన్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి శారీస్.
శారీస్ వచ్చి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు చీరలు.
త్రీ చీరలు.
ఓకే, small border blouse.
ఇది బ్లౌజ్ అన్నమాట. Eight double nine కి త్రీ పీసెస్ కూడా ఉన్నాయి.
ఓకే, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు చీరలండి. సో చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పాటు బ్లౌజ్ అన్ని ఉన్నాయి. Christmas, new year, Pongal collections offers అండి మొత్తం కూడా. ఇలా హార్ట్ సింబల్స్ కూడా ఉన్నాయి. ఇదైతే డ్యూయల్ షేడ్ వచ్చేసింది, డబల్ షేడ్ అన్నమాట. ఇది కూడా అంతేనా? సెవెన్ నైన్టీ నైన్ కి three pieces,
three pieces. ఇవి వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ కి three pieces.
Eight ninety nine కి three pieces. Okay,
Triple nine కి త్రీ పీసెస్.
ట్రిపుల్ నైన్ కి త్రీ. మంచి క్రేప్ వచ్చింది కదా, క్రేప్ అండి, షైనింగ్ భలే కనిపిస్తుంది ఇది. నెక్స్ట్ అండి,
రండి.
ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు.
మూడు
ఇవి పెట్టుబడి పర్పస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన శారీ కలర్స్ ఎక్కడ ఉన్నాయి?
ఇవన్నీ కలర్స్, మోడల్స్, డిజైన్స్.
మొత్తం సెవెన్ నైన్టీ నైన్ కి త్రీ, ఎయిట్ నైన్టీ నైన్ కి త్రీ, ట్రిపుల్ నైన్ కి త్రీ. వీటిల్లో బ్రాజో అండ్ జార్జెట్, షిఫాను, ఇంకా క్రేప్
పీసు
పట్టు శారీస్ ఎంత పడుతుంది?
పన్నెండు తొంభై ఐదుకి టూ పీసెస్ వస్తాయి అన్నమాట.
రెండు చీరలు twelve hundred ninety five. Okay, పళ్ళు పాటు బ్లౌజ్ అన్ని అయితే ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ పట్టు శారీ కలెక్షన్ ఇది. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో వస్తున్నాయి. ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ కి టూ శారీస్, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీటికి సంబంధించిన కలర్స్ ఎక్కడ ఉన్నాయి?
ఇవన్నీ కలర్స్.
పట్టు శారీస్ లో. ఓకే, కాటన్ శారీస్
పన్నెండు తొంభై తొమ్మిదికి fifty percent offer.
twelve hundred ninety nine, fifty percent offer. Okay, ten పట్టి అంటారు కదా, ఆ టైప్ లో వచ్చిందండి. Pure cotton saris, silver zari. ఇవి కూడా అంతే.
బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్
మనకి దాంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయి. మనకి వైట్ కావాలన్నా
వైట్ కూడా క్రిస్మస్ స్పెషల్, మొత్తం కూడా thread work. Okay,
same ఇలా వచ్చింది saree.
twelve ninety nine కి fifty percent offer.
Percent offer.
Okay, చూసిన కాటన్ శారీస్ ఇవన్నీ కలర్స్, డిజైన్స్, ప్రింట్స్ అండి. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క శారీ కూడా మనం ఓపెన్ చేసి అయితే చూపించలేము, మొత్తం కూడా ఇలా వస్తాయి అన్నమాట. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. మళ్ళీ ఆఫర్స్ అన్ని కూడా అయిపోతాయండి. ఇవన్నీ వైట్ శారీస్ కూడా ఉన్నాయి, క్రిస్మస్ స్పెషల్ ప్రింట్స్. సో చూసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్ లో ఇంకా ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే అవి కూడా షేర్ చేద్దాం. లాస్ట్ వీడియో కూడా షేర్ చేసామండి. ఆఫర్స్ కి సంబంధించిన వీడియో అయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి.
Both side
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
Two piece two pieces
five ninety five కి two pieces with box packing వస్తుందండి. అండ్ లైట్ గా సాటిన్ పట్టి లాగా వచ్చేసింది. బార్డర్ కూడా బాగుందండి. ఐదు తొంభై తొమ్మిదికి రెండు పీసులు, సింగిల్ అయినా తీసుకోవచ్చు కదా.
తీసుకోవచ్చు.
సింగిల్ శారీ వచ్చి five ninety five, two pieces కాదండి, సారీ, ఆఫర్ ప్రైస్ అనమాట. ఆల్రెడీ ఎంఆర్పి వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి five ninety five with box packing ఇస్తున్నారు. ఇది కూడా సీక్వెన్స్ లైన్ వచ్చేసిందండి. ఇది కూడా మనకి six ninety five rupees, M R P వచ్చి నైన్ ఫిఫ్టీ రూపీస్, ఆఫర్ లో ఆరు వందల తొంభై ఐదు రూపాయలు. ఈ కలర్సే కాదు, మీరు షోరూమ్ కి వస్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. షోరూమ్ అంటే తెలుసు కదండి, ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి మనం చూపించలేము. ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఫుల్ ఉన్నారండి మొత్తం కూడా. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. మీ చూలో వర్క్ శారీస్ అండి, ఇవైతే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది కదా కలెక్షన్. సో ఒకసారి ఇది కూడా చూద్దామండి. ఇదంతా ఇక వర్క్ ఇట్లా వస్తుంది అనమాట. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
పన్నెండు తొంభై ఐదు.
Twelve ninety five Jimmy Choo, pure Jimmy Choo వస్తుందండి. M R P seventeen hundred fifty rupees ఉంది. ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్ లో పన్నెండు వందల తొంభై ఐదు రూపాయలు శారీ విత్ బ్లౌజ్. ఇంకా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం.
దీంట్లో colour
వీడియోని లైక్ చేయండి. Svr brothers Vijayawada Address అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి, రండి. వీటిలో కలర్స్ ఇక ఇవన్నీ. ఓకే, ఇదైతే మనకి జిమ్మీ చూలోనే ఇంకొక ప్యాటర్న్, లెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇదైతే మంచి హల్దీ కలర్ ఉంది. ఓకే, పట్టు శారీస్. ఓకే, ప్యూర్ పట్టు శారీస్ అండి. వీటిల్లో అయితే మనకి కలెక్షన్ అయితే చాలా ఉంది. ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. ఇది వచ్చేసరికి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది పళ్ళు పార్ట్, ఇన్సైడ్ అయితే బ్లౌజ్ కూడా ఉందండి. ఎంత పడుతుంది అసలు ఇది?
four thousand fifty percent offer
Four thousand, దాంట్లో fifty percent offer.
offer.
Okay, ఇది కూడా సేమేనా? ఇది కూడా ఇక కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఏవైనా ఫోర్ థౌసండ్ పడుతుంది, దాంట్లో fifty percent Offer, అంటే టూ థౌసండ్ రూపీస్కి వస్తుందండి.
Fifty percent offer.
ఇంకా వీటిల్లో కలర్స్ డిజైన్స్ చాలానే ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్ ఉంది, మీరు వస్తే చూసుకోవచ్చు అండి డైరెక్ట్ గా. ఇది ఇంకొక కలెక్షన్, సూపర్ అండి. ఈ కలర్ చూసారండి, మంచి మెహందీ కలర్ లాగా వచ్చింది. వావ్, కంచిపట్టు వస్తుందండి, సెమీ కంచిపట్టు, ఇంకా ప్యూర్ కంచిపట్టు అండి.
ప్యూర్ కంచి అండి. ప్యూర్ కంచిపట్టులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ రేంజెస్ కూడా వేరే ఉంటాయి.
ఏదైనా ఓకే, రెండు వేల రూపాయలు. ఓకే, రేంజెస్ కూడా సపరేట్ గా ఉంటుంది. పీస్ sets ఇదంతా వచ్చేసరికి టాప్ వస్తుందండి.
Three price
ఇది యోక్ పార్ట్.
హ్యాండ్స్, ఇది దుప్పటా, సైడ్ కట్ వస్తుందండి ఇట్లా. ఇది బాటమ్ వస్తుంది. ఎంత పడుతుంది ప్రైస్?
పన్నెండు నలభై ఐదు ట్వంటీ పర్సెంట్ ఆఫర్కి వస్తుంది మనకి.
ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి పన్నెండు వందల నలభై ఐదు రూపాయలు, దాంట్లో twenty percent offer.
Twenty percent off. దాంట్లో ఇవన్నీ కలర్స్, మోడల్, డిజైన్స్.
ఓకే, ఇది కూడా సైడ్ కట్ వస్తుంది. కంప్లీట్లీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట, త్రీ పీస్ సెట్స్. ఇది వచ్చేసరికి దుప్పటా విత్ సీక్వెన్స్ వచ్చిందండి మొత్తం కూడా. ఇది బాటమ్ వస్తుంది. ఇంకా వీటిలో చాలా కలెక్షన్ ఉంది, కాకపోతే మేము కొంచెమే చూపిస్తున్నాము, వీడియో లెంత్ అవుతుంది కదా. చక్కగా ఆలియా కట్ కూడా వచ్చేసిందండి. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా చూస్తున్నారు కదా, మంచిగా వర్క్ వచ్చింది, సూపర్ ఉందండి. సైడ్ కట్టే కదా, సైడ్ కట్ వస్తుందండి ఇట్లా. ఇది టాప్ వస్తుంది, దుప్పటా షిబోరి టైప్ లో వచ్చింది. ఇది బాటమ్. ఇది ఎంత పడుతుందండి?
పన్నెండు నలభై ఐదు ట్వంటీ పర్సెంట్ ఆఫర్స్ ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ పన్నెండు వందల నలభై ఐదు రూపాయలండి. వీటిలో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది ప్రెసెంట్. ఇది వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్ అండి,
నైన్ నైన్టీ ఫైవ్కి two pieces, one piece fifty twenty percent offer.
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు, twenty percent discount with lining ఉందండి. ఇది వచ్చేసరికి బాటమ్ కి సీక్వెన్స్ లైన్స్ వచ్చి ఇలా లేస్ వచ్చింది. ఆర్గంజా దుప్పటా ఇచ్చేసారు, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. కూడా త్రీ పీస్ సెట్ అండి. ఎలా పడుతుంది ఇది ప్రైస్?
ఫోర్టీన్ నైన్టీ నైన్కి టూ పీసెస్ అన్నమాట ఇవి.
ఓకే, పదిహేను వందలకి రెండు, అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఏడు వందల యాభై రూపాయలు అలా పడుతుందండి దుప్పటా విత్ బాటమ్.
తీసుకోవచ్చు.
ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ లోనే కలెక్షన్ అనమాట. సో చూస్తున్నారు కదండి, మీరు ఒకసారి షోరూమ్ కి వస్తే చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. మొత్తం కూడా మనం ఓపెన్ చేసి అయితే చూపించలేము కదా. వీటిలోనే different different qualities, fabrics, prices ఉన్నాయండి.
లాంగ్ ఫ్రాక్స్ చూద్దాం.
లాంగ్ ఫ్రాక్స్ ఆర్గంజా, ఇది వచ్చేసరికి కూడా మనకి అలియా కట్ టైప్ లో ఉంది, బట్ అది కాదండి. మొత్తం కూడా వీ నెక్ ప్యాటర్న్ వచ్చేసింది, బీడ్స్ వర్క్ అనమాట. మొత్తం ఆర్గంజా ఫ్లోరల్ ప్రింట్. మొత్తం కూడా మనకి ఫ్లేర్ కూడా చాలా లెంతీగా వచ్చిందండి. సో చూసుకోవచ్చు, చాలా బాగుందండి. మొత్తం ఇంత ఫ్లేర్ వచ్చేసింది, గేరా వచ్చింది. దీనికి దుప్పటా ఇచ్చారా?
ఇచ్చారు, ఇదిగో.
ఎంత పడుతుందండి?
ఇరవై ఎనిమిది తొంభై తొమ్మిది ట్వంటీ పర్సెంట్ ఆఫర్కి వస్తుంది ఇది మనకి.
Twenty percent offer. Okay,
size అంతే పడుతుంది.
ఇది కూడా ప్రైస్ అలాగే పడుతుంది. ఓకే, ఇది సైజ్ అయితే ఎలా ఉంటాయండి మన దగ్గర?
మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ ఉంటాయి. M, L, X L, double X L మనకి సైజ్ బట్టి వస్తాయి అన్నమాట. ఇది దుపట్టా.
ఓకే, ఇది dupatta. Okay, dress materials, college going girls, office going womens ఎవరికైనా యూజ్ అవుతుందండి. మంచి సీక్వెన్స్ వచ్చేసింది. ఒక పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది అనమాట. ఎంత పడుతుందండి ఇది?
పదమూడు తొంభై తొమ్మిదికి టూ పీసెస్ వస్తాయి అన్నమాట.
పదమూడు వందల తొంభై తొమ్మిదికి రెండు.
మనం చూసినైతే టాప్ వస్తుందండి, ఇది దుప్పటా వస్తుంది. నెక్స్ట్ ఇది ప్యాంట్, బాటమ్. ఇంక ఇవే కాదు, వీడియో చూపించేవే కాదు, చాలా మంచి కలెక్షన్ ఉందండి. లైక్ పార్టీ వేర్ కి, సెమీ పార్టీ వేర్ కి, డైలీ పర్పస్ దేనికైనా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందండి. ప్రెసెంట్ అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇది కూడా యోక్ పార్ట్ వస్తుంది, ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఇది టాప్, ఇది బాటమ్ వస్తుంది, దుప్పటా. ఇది బాగుందండి, భలే వర్క్ వచ్చేసింది కదా. కలర్ కూడా బాగుంది, గ్రేయిష్ బ్లూ లా వచ్చింది, ఇలా వస్తుంది అనమాట. ఇది ఎట్లా ఉంటుందండి ప్రైజెస్?
ఫోర్టీన్ నైన్టీ నైన్ కి టూ పీసెస్ ఇది.
పద్నాలుగు తొంభై తొమ్మిదికి రెండు. ఓకే, ఇది మనకి దుప్పటా, ఇది బాటమ్ వస్తుంది. నెక్స్ట్ ఇవి కూడా వీటిల్లో ఇంకా కొన్ని కలెక్షన్స్ అండి. వీటిల్లో మీకు ఏదైనా dress మెటీరియల్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదండి, మొత్తం కూడా ఇవే.
ఇది వచ్చేసి పద్నాలుగు తొంభై తొమ్మిదికి ట్వంటీ పర్సెంట్ ఆఫర్కి వస్తుంది మనకి.
పద్నాలుగు తొంభై తొమ్మిదికి
ట్వంటీ పర్సెంట్ ఆఫర్.
ఓకే, మంచి హెవీ వర్క్ వచ్చిందండి. ప్రతి దాని మీద చక్కగా ప్రైస్ ట్యాగ్ కూడా ఉంటుందండి. Twenty percent discount. ఇది వచ్చేసరికి ఫస్ట్ టాప్ చూపించాం కదా, ఇది దుప్పటా. నెక్స్ట్ ఇంకొకటి, ఇది పీసు, మంచి హెవీ వర్క్ అండి, అసలు భలే వచ్చింది ఇది కూడా. ఎంత పడుతుందండి
ఇది అంతే ప్రైస్ మనకి.
Price? Same. కొంతమంది ఏంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్ ఎక్కువగా యూజ్ చేయరు, ఇష్టపడరు కదండి. సో మనకి నచ్చినట్లుగా కుట్టించుకోవచ్చు dress మెటీరియల్ అయితే. ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది మొత్తం ఫుల్ వర్క్, ఇది బాటమ్ వస్తుంది ప్లేన్, ఇది ఇక దుప్పటా ఫుల్లీ వర్క్ వచ్చేసిందండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. ఇంకా వీటిల్లోనే ఇవన్నీ dress మెటీరియల్స్ అన్నమాట. ప్రతిదీ ఓపెన్ చేయలేం కదా, ఇది షోరూమ్ అండి. షాప్ అయితే మనం ఏదో చేసి ఓపెన్ చేపించచ్చు, కానీ షోరూమ్ కాబట్టి కష్టము. ఇది వచ్చేసరికి నెక్స్ట్ మంచి లైట్ కలర్ లో ఉంది, వీనెక్ ప్యాటర్న్ పర్ల్స్ తో వచ్చింది. టాప్ కిందంతా కూడా ఇలా లేస్ బార్డర్ వస్తుంది. ఇదైతే ప్యాంట్ వస్తుంది, చున్నీ సారీ దుప్పటా, ఇది బాటమ్ ప్యాంట్ వస్తుంది. ఇంక ఇవే కాదు, వీటిల్లో కాటన్ కావాలంటే కాటన్ ఉంది, ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చేసి. నెక్స్ట్ ఇది కూడా మెటీరియలే కదా. ఓకే,
నైన్ కి టూ పీసెస్ వస్తాయి అన్నమాట.
తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి రెండు. ఓకే, ఇదైతే ప్యాకింగ్స్ అయితే ఓపెన్ చేయలేమండి, జస్ట్ ఇదైతే చూపిస్తున్నాము. టాప్, బాటమ్, దుప్పటా ప్రతి దానికి ఉంటుందండి. dress మెటీరియల్స్ అంటే సింగిల్ మనకి ఫోర్ నైన్టీ నైన్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడినట్టండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, that మంచి క్వాలిటీ కూడా ఉంది. వెయ్యి రూపాయలకి రెండు dress మెటీరియల్స్ అండి ఇవైతే. వీటిల్లోనే ఇక్కత్ ప్యాటర్న్ ఉంది, చిన్న చిన్న బూటీ స్టైల్ కావాలన్నా కాటన్ ప్రింట్స్ ఇవన్నీ ఉన్నాయి. ప్రతిదీ కూడా మనం చూపిస్తూ వెళ్ళాలంటే వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది. సో అందుకని ఇట్లా అయితే మేము జస్ట్ లుక్ చూపిస్తున్నామండి, చూసుకోవచ్చు. ప్రతి దాని దగ్గర ఇలా బోర్డు కూడా మెన్షన్ చేసి ఉంటుంది. ట్రిపుల్ నైన్ కి టూ పీసెస్. svrbrothers లోనే ఇది కిడ్స్ వేరు, మెన్స్ వేరు ఉన్నాయండి. ఈ సెక్షన్ లో కూడా చూద్దాం. మెన్స్ వేర్ సెక్షన్ కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఆఫర్ సెక్షన్ కి సంబంధించిన బోర్డు అయితే మెన్షన్ చేశారు. ట్రిపుల్ నైన్ కి టూ పీసెస్ అండ్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి two pieces, thirteen hundred ninety nine rupees కి టూ పీసెస్ అని ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఎలా వస్తాయో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. S V R brothers Vijayawada. Pants, readymade pants.
Readymade
Okay, వీటిల్లో అన్ని సైజెస్ ఉంటాయండి.
మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మనకి.
ఓకే, ఆఫీస్ వేర్ కి కానివ్వండి, ఫార్మల్, నార్మల్ అన్నీ ఉన్నాయండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు పీసులు ఇస్తున్నారండి.
రెండు పీసెస్ వస్తాయి దీనికి టూ పీసెస్ వస్తాయి అన్నమాట మనకు.
ఓకే, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ ప్యాంట్స్ అండి. ఇంకా వీటిలో చాలా కలెక్షన్ ఉంది, కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి అండి మన దగ్గర.
మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ దొరుకుతాయి అన్నమాట. ఇవి
ఓకే,
టూ పీసెస్ వస్తాయి అన్నమాట. ఇవి మనకి టూ పీసెస్ ప్యూర్ కాటన్ ఇది.
పదమూడు తొంభై తొమ్మిదికి టూ ప్యాంట్స్ అంటే ఇవి కూడా. సో చూసుకోవచ్చు, ప్యూర్ కాటన్ ఇక ఇది. ఓకే,
దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా ఉంది మనకి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మ్యాచ్ అయ్యేలాగా.
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, మీరు వస్తే మాత్రం చూసుకోవచ్చు. ఓకే,
ఫైవ్ హండ్రెడ్ కి త్రీ షర్ట్స్ అన్నమాట మనకి.
ఫైవ్ హండ్రెడ్ కి త్రీ.
త్రీ షర్ట్స్
ఓకే, అన్ని సైజెస్ ఉన్నాయి మన దగ్గర. లాంగ్ స్లీవ్స్ వచ్చేసేయండి, సైజెస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఐదు వందలకి మూడు షర్ట్లు అండి. ఓకే,
త్రీ పీసెస్ వస్తాయి మనకి. హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి.
triple seven
triple seven కి త్రీ పీసెస్ వస్తాయి.
three pieces. Okay, ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకి మూడు షర్ట్లు అండి. హాఫ్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయి కదా?
ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయి. Half hand
Only half hands.
Half hands
Okay, sizes ఉంటాయి అన్ని.
మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ దొరుకుతాయి అన్నమాట.
ఓకే,
ఇంకా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి అనమాట.
ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఓకే
ఇది ఇంకా ఓపెన్ చేయలేదు.
ఓకే,
త్రీ పీసెస్ వస్తాయి మనకి షర్ట్స్ అనమాట. ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, ప్లెయిన్ Shirt.
ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. Okay, plain triple nine కి త్రీ. ఓకే, ఏ సైజెస్ ఉంటాయి?
మనకి సైజెస్ వస్తాయి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు.
ఓకే, కి త్రీ కాదండి, ట్రిపుల్ నైన్ కి టూ షర్ట్స్ ఇవి. ఓకే, వీటిలో సైజెస్ ఉన్నాయండి, మీరు వస్తే చూసుకోవచ్చు. పర్టికులర్ గా ఈ సైజ్ ఉంది ఇట్లా అయితే చెప్పలేమండి, మెన్స్ వేర్ సో కష్టం కదా. మీరు రండి, వస్తే చక్కగా చూసుకోవచ్చండి. ఇంకా వీటిలో colours, prints, daily wear, formal, office going ఇట్లా అన్ని ఉన్నాయండి అవైలబిలిటీ.
చిన్న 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 బుడ్డ పిల్లలకి ఇవి
కిడ్స్ వేర్ అసలు భలే క్యూట్ ఉన్నాయండి అసలు పీసెస్. ఎంతండి అసలు ఇవి?
పన్నెండు నలభై ఐదు టెన్ పర్సెంట్ ఆఫర్కి వస్తుంది ఇది మనకి.
Okay,
ten percent twenty percent ఇలా ఆఫర్స్ లో ఉన్నాయి అన్నమాట.
అసలు భలే ఉన్నాయండి, చాలా క్యూట్ ఉన్నాయి కదా. సైజెస్ ఉంటాయి కదండి.
సైజెస్ ఉంటాయి.
సూపర్ ఉన్నాయండి అసలు. ఏ సైజ్ అండి? జీరో సైజ్ నుంచి సిక్స్ సిక్స్ ఇయర్స్ వరకు.
సిక్స్
సూపర్ అండి అసలు, మామూలుగా లేవు పీసెస్, భలే ఉన్నాయి. kids wear బాగుందండి svrbrothers లో. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, బట్ ప్రతిదీ ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా అయితే చూపిస్తున్నామండి.
ఉన్నాయి చూడండి.
ఓకే, ఇవన్నీ అవే అండి. జీరో సైజ్ నుంచి మనకి సిక్స్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. ఇదైతే క్రష్ మోడల్ వస్తుంది, చూస్తున్నారు కదా. ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కి, అన్న ప్రశ్నకి ఇవ్వడానికి, బోర్న్ బేబీస్ కి ఎలాగైనా తీసుకోవచ్చు అండి. కంప్లీట్ పార్టీ వేర్ అనమాట. ఫెస్టివల్ సీజన్ కాబట్టి సో చూసుకోండి. సో లైట్ షేడ్ అండి, మనకి లైటింగ్ లో అయితే చాలా ఓవర్ గా కనిపిస్తుంది కానీ లైట్ పిస్తా షేడ్ అనమాట. ఇది ఎంత పడుతుంది?
ఇది రెండు వేలు
టూ థౌసండ్. దీంట్లో ఏమన్నా ఆఫర్ ఇస్తున్నారా?
ఆఫర్స్ ఉంది, టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది మనకి. పటియాల కదా, సారీ, అలా వస్తుంది
పటియాలా kids wear section లోనే పటియాలా డ్రెస్ అండి. ఇది ఎంత పడుతుంది?
ప్రైస్.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, వాళ్ళు తీసుకున్న ఐటమ్ ని బట్టి అండి. ఓకే, సైజుని బట్టి. షరారా వస్తుందండి, ఫుల్ వర్క్ వచ్చేసింది అనమాట. ఇది బాటమ్, ఇది టాప్, లైట్ క్రష్ వచ్చేసిందండి. ఇది ప్రైస్ ఎట్లా ఉందండి?
ఏదైనా అంతే.
వావ్, లాంగ్ ఫ్రాక్ వచ్చేసిందండి, సూపర్ ఉందండి అసలు.
పట్టు
ఓకే, కాంబోస్ అండి, అసలు మామూలుగా లేవండి ఈ పీసెస్ అయితే, సూపర్ ఉన్నాయండి. ఎంత పడుతుంది ఇది?
ఇది అంతే పద్దెనిమిది వందలు,
ఓకే, ఇది వచ్చేసరికి థౌసండ్, ఇది వచ్చేసరికి eighteen hundred.
eighteen hundred అండి.
Okay okay, kids wear లోనే బాయ్స్ కండి ఇవి.
Boys wear
ఎంత పడుతుంది ఇది ప్రైస్?
పదహారు వందలు పడుతుంది. టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా వస్తుంది మనకి.
Ten percent. Okay,
Modi coat కూడా ఉంది మనకి పిల్లలకి.
coat style కూడా.
సూట్ టైపు మోడీ కోట్స్ ఆఫర్ లో ఉన్నాయి. ఇంకా ఆఫర్ పదకొండు వందలకి రెండు,
ఓకే, kids wear లో బాయ్స్ కి ఇవి. ఓకే, పదకొండు వందలకి రెండు.
పదకొండు వందలకి రెండు వస్తున్నాయి అన్నమాట ఇవి.
ఓకే,
ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మనకి, అన్ని కలర్స్ అన్నమాట.
మీరు వస్తే చూసుకోవచ్చు అండి. kids wear section లో గర్ల్స్ కి బాయ్స్ కి అన్ని ఉన్నాయండి.